శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. జై శ్రీకృష్ణ పరమాత్మ. ఈరోజు నేను భగవద్గీతలో పన్నెండో అధ్యాయం మొదటి శ్లోకం మరియు తాత్పర్యం చెప్పబోతున్నాను. అత ద్వాదశోధ్యాయః భక్తి యోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. ఈ శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని ఏమడుగుతున్నాడంటే, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, ప్రపంచంలో రెండు రకాలైన భక్తులుంటారు. మొదటి రకము ఇంద్రియాలకు అందిన నీ స్వరూపాన్ని పూజిస్తారు. ఇంకో రకము ఇంకో రకమైన భక్తులు ఎవరంటే ఇంద్రియాలకు అందని నీ నిర్గుణ స్వరూపాన్ని పూజిస్తారు. వీరిద్దరిలో ఎవరు గొప్ప అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడుగుతున్నాడు. నమస్కారం.